ఇక్కడ కనబడుతున్న తమ్నేల్ని చూశారు కదా, ఏమనుంది? పవిత్ర బైబిల్లో ఒక్క మంచి మాట చూపియండి అని ఈ ప్రవీణ్ గారు అంటున్నారు. అరే ప్రవీణ్, నువ్వు పందిలా శరీరాన్ని పెంచావే తప్ప మైండ్ ఏమాత్రం ఎదగలేదని మాకు అర్థమవుతూనే ఉంటుంది. ప్లస్ బైబిల్లో ఒక్క పవిత్ర బైబిల్లో, సారీ బైబిల్ అనకూడదు, పవిత్ర బైబిల్ అనాలి. ఎందుకంటే నైతిక విలువల్ని చూపించిన గ్రంథం ఒక్క బైబిల్ మాత్రమే. నైతిక విలువల్ని ఎలుగెత్తి చాటిన ఒక్క గ్రంథం బైబిల్ మాత్రమే కాబట్టి పవిత్ర బైబిల్ అనడం సబబుగా ఉంటుంది. అరే ప్రవీణ్, నువ్వు ఈ మాట అనడంతోనే ప్రతి ఒక్కరికి అర్థమైపోయే విషయం ఏమిటంటే, ఈ ప్రవీణ్ గాడు డేట్ దిమాగ్ గాడు ఒక్క అంటే బైబిల్ను సంపూర్తిగా చదవలేదు, అందుకని ఇలాంటి కామెంట్ పెట్టాడని అందరికీ అర్థమైపోతుంది. అరే, పాత నిబంధనలో వావి వరుసలు లేని సంబంధాలను ఖండించారు లేవియ కాండము 18వ అధ్యాయంలో. తర్వాత మంచే చెప్పింది. సామెతల గ్రంథం తీసుకుంటే అన్నీ మంచి వాక్యాలు చెప్పింది. బైబిల్ మొత్తంలో కూడా చెడును ఖండించిందే తప్ప మంచిని ఖండించిన ఒక్క సంఘటన లేదు. హిందూ గ్రంథాల్లో ఉన్న లొసుగులు బయటపడడంతో నువ్వు ఈ విధంగా ఛాలెంజ్ చేస్తూ ఉన్నావే తప్ప ప్రతి ఒక్కరి ముందు ఖచ్చితంగా ఓడిపోతావు. అంతెందుకు, కొత్త నిబంధన గ్రంథంలో మనం చదివినట్లయితే నీ వలే నీ పొరుగువారిని ప్రేమించుము, నీ శత్రువులను కూడా క్షమించుము అని చెప్పారు. అంతేకాకుండా తనను శిక్షించిన ఈ రోమన్లని, యూదులని, మతాధికారులు, యూదా మతాధికారులను యేసుక్రీస్తు వారు క్షమించి, తన శిక్షించిన వారిని క్షమించి వారి కోసం చివరలో కల్వరి కొండపై ప్రార్థించడంతో అంత అంటే ఆ బైబిల్ అన్నది ముగిసిపోతుందన్న, యేసుక్రీస్తు జననం ముగిసిపోతుందన్నమాట. కాబట్టి ఇలాంటి చెత్త ఛాలెంజ్లు చెయ్యొద్దు. ఎవరి ముందైనా కుంపిగంతులు ఎగురు, కానీ నా ముందు మాత్రం నీ కుప్పిగంతులు పని చేయవని ఇందు మూలంగా తెలియచేస్తున్నాను. బైబిల్ మరొక్కసారి నేను చెబుతున్నది ఏమిటంటే, బైబిల్ మొత్తంలో కూడా నీతి సూక్తులు ఉన్నాయి. తర్వాత చెడు చేస్తే కలిగే పరిణామాలు ఎంత దారుణంగా ఉంటాయో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా వివరించింది బైబిల్. ఇదే అన్నమాట పాపానికి వచ్చు జీతం మరణమని లోకానికి ఎలుగెత్తి చాటిన ఒకే ఒక పరిశుద్ధ గ్రంథం బైబిల్ మాత్రమే అని అందరూ, పంది ప్రవీణ్ ముఖ్యంగా అందరూ గమనించ ప్రార్థన.